Sanskriti Vidyalaya high school nursery to 10th class అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్సు సౌకర్యం కలదు. Sanskriti Vidyalaya, government junior college road, Viswanathapuram, Podili. Cell 9666681749, 9492522227.
తమ బర్రెల షెడ్డును అన్యాయంగా కూల్చివేశారని, తమకు న్యాయం చేయాలని కోరుతూ సుబ్బారెడ్డి కుటుంబ సభ్యులు పొదిలి పోలీస్ స్టేషన్ వద్ద రాత్రిపూట బర్రెలతో నిరసన తెలిపి సంఘటన చోటు చేసుకుంది. పొదిలి మండలం మల్లవరం గ్రామానికి చెందిన కాకర్ల రాజ్యలక్ష్మి, కొమ్మసాని వెంకట సుబ్బారెడ్డి అను ఇరువురికి ఇంటి దారి విషయంలో వివాదం నడుస్తుంది. సదరు విషయంపై పొదిలి ఎస్ఐ వేమన మీడియాతో మాట్లాడుతూ, మల్లవరం గ్రామానికి చెందిన రాజ్యలక్ష్మి తమ ఇంటి దారిలో దిబ్బ బర్రెలు కట్టేయటంపై గతంలో పొదిలి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని, ఈ వివాదంపై అడగటానికి వెళ్లిన రాజ్యలక్ష్మిపై సుబ్బారెడ్డి కుటుంబ సభ్యులు దాడి చేయగా వారిపై కేసు నమోదు చేయడంతో పాటు మండల రెవెన్యూ తహసీల్దార్ సమక్షంలో ఇరు వర్గాలు ఎలాంటి ఘర్షణకు వెళ్లకుండా బైండ్ ఓవర్ చేశామని, బర్రెల షెడ్డు కూల్చివేతపై విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని ఎస్ఐ వేమన విలేకరుల సమావేశంలో తెలిపారు.
16 చెట్లలో ఇల్లు కట్టుకొని 16 సెంట్లు ఖాళీ సెట్లు షెడ్లు వేసుకొని ఉంటే మా షెడ్లు కాకర్ల సీను 24వ తారీఖు రేకుల షెడ్డు కోలదోసి కంప్లాయ్మెంట్ ఇస్తే సార్ వాళ్ళు తీసుకోకపోతే ఎస్పీ సార్ కాడికి పోయేలాగా నువ్వెందుకు పోయినావు అని తీసుకోలే సారు. మళ్ళా సిఐ సార్కి పెడితే నిన్న సిఐ సార్ ఫోన్ చేసేలేక వస్తాం సార్ రేపు సార్ ఇస్తానంటే ఇవాళ తెల్లారుజాము కానీ 4ంటికి నిద్రలో మంచం మీద ఉండగానే జీబు తీసుకొచ్చి అప్పల కొడుకులు ముగ్గురిని జీబులో ఎత్తేసుకొని తీసుకొచ్చిండు అయ్యా. మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టిండు, అన్నం పెట్టి వాడ పడగొట్టించిండు అయ్యా. మళ్ళా ఇంటికి మొత్తానికి నెట్టేసిండు. ఉండే వల్ల లేదు, మీరు దయచేసి పోయి చూసిరండి అదృష్టానికి దండం. ఎస్ఐ సార్ విసారించి ఎంఆర్ సార్కి రాసిండు బైండర్ కేసు అంట, ఆ నుంచి పంపించమంటే మధ్యనాల సన్నకర దాకా పోయేది లేదని ఈయన ఉంచిండు. వాళ్ళని పంపించి మమ్మల్ని అది పడగొట్టి పారదగింది. దెబ్బ కూడా ఇంటికి నెట్టేసిండు. ఇవాళ నైట్ ఇల్లు కూడా పడగొడతారయ్యా, ఇవాళ నైట్ ఇల్లు కూడా పడగొడతారు, మీరు కాపాడండి అయ్యా పోయి.
ఈ కొమ్మసాని వెంకట సుబ్బారెడ్డి వారికి ఇద్దరికి ఇంటి దారి విషయంలో గొడవ జరుగుతుంది. ఈ కాకర్ల రామలక్ష్మి వాళ్ళు ఇంటికి పోవటానికి దారి వాళ్ళ కొనుక్కున్నటువంటి స్థలంలో కూడా పోనీయకుండా ఈ కొమ్మసాని వెంకట సుబ్బారెడ్డి గేదెలు కట్టేసుకొని దెబ్బ అవి వేసి తీయమంటే తీయట్లేదని చెప్పేసి కంప్లైంట్ అడగటానికి పోతే ఏమైనా కొట్టారని చెప్పేసి కంప్లైంట్ చేయగా దాని మీద మనం కేసు కట్టడం జరిగింది. వీళ్ళు దీని మీద గొడవ పడుతున్నారని చెప్పేసి మేము ఈరోజు కాకర్ల రామలక్ష్మి గారిని, కొమ్మసాని వెంకట సుబ్బారెడ్డి, వాళ్ళిద్దరు కొడుకులు ముగ్గురు, వాళ్ళ ముగ్గురు ఏమో నలుగురిని కూడా ఈరోజు ఎంఆర్ఓ గారి దగ్గర ఫర్దర్గా ఎలాంటి గొడవలు పడకూడదని చెప్పేసి మేము బైండ్ ఓవర్ కూడా చేసుకోవడం జరిగింది. ఇది ఈమె వాళ్ళ స్థలంలో ఉన్నటువంటి దిబ్బ అది క్లీన్ చేసుకోవటం జరిగింది. క్లీన్ చేసుకున్న తర్వాత ఆ క్రమంలో ఈ కొమ్మసాని వెంకట సుబ్బారెడ్డి నాది నా స్థలం, ఇది నాది బలవంతంగా క్లీన్ చేశారని చెప్పేసి ఇతను ఈరోజు పోలీస్ స్టేషన్ దగ్గరికి రావటం జరిగింది. దీన్ని ఈ నిజానిజాలు ఏంటివనేవి మేము విచారణ చేసి దాని మీద తగు చర్య తీసుకుంటామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ ఇష్యూ మీద ఆల్రెడీ ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇరువురు బోత్ పార్టీస్ని ఎంఆర్ఓ గారి దగ్గర బైండ్ ఓవర్ చేయడం కూడా జరిగింది.